Hi friends, good evening. Good evening. ఇక్కడ బాగుంది face. Good evening, good evening.
దాని పని చూడు, చూడండి నోరు కుపి.
చెప్పు. కుర్చీ ఆడుంది కుర్చీ.
ఎందుకు లైవ్ పెట్టినావు? చూడు పెట్టినావు.
హాయ్, హలో. ఫస్ట్ వచ్చారు ఎవరు? లైక్ ఇచ్చేయండి ఫస్ట్ వచ్చిన వాళ్ళు. Like and subscribe.
అయిపోయినాయి.
కటివాయ కుట్టుమాయి ఒక పుచ్చుకోవాలి. ఫస్ట్ లైక్ వచ్చింది, కామెంట్ పెట్టండి. ఫస్ట్ లైక్ వచ్చింది, కామెంట్ పెట్టండి. ఎవరు first like? Hemanth. Hi Hemanth గారు, గుడ్ ఈవినింగ్. టీ తాగారా? టీ తాగారా? టీ తాగారా? నేను కాదు ఏస్ గారు. నేను కాదు. ఫస్ట్ లైక్ ఎవరిది మరి? ఓహో, టీ అలవాటు లేదంటున్నారా? ఓకే ఓకే ఓకే. నాదే ఫస్ట్ లైక్, నీదే ఫస్ట్ లైకా? Okay, thank you, thank you first like ఇచ్చినందుకు thank you so much. ఏం చేస్తున్నావు? ఎలా ఉన్నావు? బాగున్నావా? బాగున్నావా?
ఏంటి తమ్ముడు? నీకు ఒకటి చెప్పాలా? గౌడ్స్ అంటే నాకు చాలా రెస్పెక్ట్ తమ్ముడు. మనం ఒక గౌడ్ అయి ఉండి మనం అలా కామెంట్ పెట్టొద్దు. అర్థమయ్యిందా? నువ్వు ఒక్కడి వల్ల అందరికీ చెడ్డ పేరు వస్తుంది తమ్మి.
ఏంది?
అయ్యో, ఫోన్ మాట్లాడితే పోతుందా? కనిపిస్తుందా?